Big breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కావలి టోల్ ప్లాజా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు లారీలు, ఒక ప్రైవేటు బస్సు ఢీకొనడంతో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను నెల్లూరు, కావలి ప్రభుత్వాసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. విజయవాడ నుంచి నెల్లూరు వైపుకు వస్తున్న రెండు లారీలు వేగంగా ఢీకొన్నాయి. వాటిలో ఓ లారీ డివైడర్ను దాటుకుని మరో మార్గంలో వెళ్తున్న ప్రైవేటు బస్సును ఢీకొట్టింది. దీంతో రెండు లారీల్లో డ్రైవర్లు, బస్సు డ్రైవర్ సహా మరో ప్రయాణికుడు స్పాట్లో మృతి చెందారు. బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. ఉదయం ఆరు గంటల వరకు కూడా సహాయక చర్యలు జరుగుతూనే ఉన్నాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తమిళనాడులోని వడపళని నుంచి హైదరాబాద్కు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వెళ్తోంది. మృతుల వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును చేపట్టారు.
Okay sir. ఈరోజు ఉదయం రెండు గంటల సమయంలో ముసలూరు టోల్ ప్లాజా దగ్గర ఒకటి ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందండి. ఇందులో ఒక లారీ హైదరాబాద్ నుంచి కాళహస్తికి పశువుల లోడుతో తీసుకెళ్తా ఉంది. ఆ వెనకాల వచ్చే ఒక లారీ ఐరన్ రింగ్స్ ఉన్నాయి, దాంట్లో వైర్లు ఉన్నాయి. ఆ లారీ డ్రైవర్ అతివేగంగా నడపడం వల్ల ముందరున్న లారీని హిట్ చేయడం జరిగింది. ఆ ముందర పోయే లారీ పశువుల లారీ పక్కన రోడ్ సైడ్ గుంతలో పడింది. ఈ హిట్ చేసిన లారీ డ్రైవరు కంట్రోల్ తప్పి డివైడర్ ని దాటి టువర్డ్స్ నెల్లూరు నుంచి విజయవాడకి వెళ్లే కావేరీ ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడం జరిగింది. ఇందులో ఇది ఈ యాక్సిడెంట్ లో దాదాపు నలుగురు చనిపోవడం జరిగింది. ముందు పశువుల లారీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, తర్వాత ఈ లారీ డ్రైవరు, తర్వాత బస్సు డ్రైవరు, ప్యాసింజర్ ఒక అతను బస్సులో ఉన్నటువంటి ప్యాసింజర్కి చనిపోయారు. ఆ కొంతమందికి గాయాలు కూడా అయినాయి. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుందండి.
హైదరాబాద్,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చెన్నై.
ఎలా జరిగింది యాక్సిడెంట్?
ఐడియా లేదు. నా రాత్రిలో రెండు గంటలకి ఒక్కసారి పెద్ద సౌండ్, పెద్ద జంప్, అంతే.
ఆ! హ్మ్.
పెద్ద సౌండ్స్ లోపల తప్ప ఇంకేం గుర్తులేదు.
హ్మ్.
అందరూ ఒక్కసారి భయపడ్డారు. మేము గ్లాస్ బ్రేక్ చేసి నేను ఆ అన్న ఫస్ట్ బయటకు వచ్చాము. ఆ తర్వాత మిగతా వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చారు బయటకి. ఫస్ట్ లోకల్లో ఉన్న డ్రైవర్లు వాళ్ళు హెల్ప్ చేసి బయట తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత మేము లేయలేకపోయాము, పడి పడిపోయాము రోడ్లోనే. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత రెస్క్యూ అంతా అయింది.
బస్సులో ఎంతమంది ఉన్నారు?
నలభై మంది, ముప్పై ఆరు సీట్లు బస్సు.
హ్మ్.
డ్రైవర్ అంతా దగ్గర ముప్పై ఎనిమిది మంది ఉంటారు.
తెలియదు.
అందరికి గాయాలు.
ఎవరు ఎలా ఉన్నారో కూడా. వెనక మాది వచ్చి వెనకాల లాస్ట్ అప్పరు మాకంతగా లోపల డ్యామేజ్ అయింది. ముందు ఉన్న వాళ్ళందరికీ చాలా హెవీ బ్లీడింగ్. మరి ఉన్నారా లేరో కూడా తెలియదు.
సార్, ఇది బస్సు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తుంది sir.
ఎక్కడి నుంచి వస్తారు?
Around just one forty five to మధ్యలో అది జరిగిందండి. అందరూ మంచి నిద్రలో ఉన్నాం సార్. కరెక్ట్గా ఏం జరిగింది తెలియదు. మేము బండి హిట్ అయ్యి బ్రేక్ వేసి లేచి చూసేపాటికి లారీ అడ్డంగా, రోడ్డుకి అడ్డంగా ఉంది. లారీ బస్సు లారీకి తగిలింది. ఆ లారీ వాడు అటు నుంచి ఆ ట్రాక్లోంచి ఈ ట్రాక్లోకి వచ్చాడు సడన్గా అనేది అర్థమైంది సార్. మిగతా విషయాలు మనకి కరెక్ట్గా తెలియదు సార్.